Hi friends, welcome back to my channel. ఈరోజు ఎక్కడికి వచ్చినాం అనుకుంటున్నారా? సేల్కి అయితే వచ్చినాం. బిగ్ సేల్ వేసినారండి గౌరీబిదనూరులోన. చూడండి, ఆ సేల్ ఏదంటే Indian craft shopping expo. All India స్టేట్స్లో ఉండే అన్ని varieties ఆఫ్ కలెక్షన్ ఇక్కడైతే సేల్, బిగ్ సేల్ వేసినారండి. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే చూద్దాము. చాలా బాగుంది చూడండి. బయటనే ఇంత కలర్ఫుల్గా డెకరేషన్ ఉంది చూడండి. బట్టలు, tops, western, long frock, umbrella model అన్నీ ఉన్నాయి చూడండి. వుడ్తో సైకిల్, రిక్షా, కీ బంచ్ చూడండి. ఈ సైకిల్ ఎలా ఉందో బాగుంది చూడండి. వుడ్తో ఎలా ఉన్నాయి కీ బంచెస్ అండి ఇవంతా. స్వెటర్ చూస్తున్నాము, షగ్ బాగుంది. సైజ్ అయితే దొరకలేదు, పెద్ద సైజు ఉండింది దానికి వద్దనుకున్నాము మేము. అతనేమో చూపిస్తున్నాడు ఇది బాగుంది అది బాగుందని, వద్దనుకుని ముందుకు వెళ్ళినాం మేము. చూడండి, జీన్స్ షర్ట్స్, ర్యాంగ్రీ డ్రెస్సు చూడండి. వుడ్తో భలే సూపర్ ఉన్నాయండి చూడండి. కీబన్స్ ఉంది, ప్లేట్స్ ఉన్నాయి, పింగాణి టైప్ pots ఉన్నాయి చూడండి. అంతా వుడ్డేనండి చూడండి, అంతా వుడ్డే, ఇదంతా వుడ్లతోనే ఉందండి. మళ్ళీ ఇవైతే ప్లాస్టిక్ హైలైనర్ ఉంది, pots ఉన్నాయి, క్లీన్ చూడండి pots ఉన్నాయి. రంగోలీ ముగ్గులు వేసేదండి ఇది, ముగ్గుల సెక్షన్ రంగోలీ చూడండి. కలర్ కలర్ ముగ్గులు ఈజీగా వేసేసుకోవచ్చు చూడండి, ఇలా వేయచ్చు చూడండి. మేమైతే తీసుకుందాం అనుకుంటాము, నేను మా పక్కింటి ఆవిడ ఇద్దరు తీసుకుంటున్నాము చూడండి. ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు ముగ్గులనైతే చూడండి. ఎన్ని వెరైటీస్ ఆఫ్ ముగ్గులు డిజైన్లు ఉన్నాయి ఇక్కడైతే. మా పిల్లలు అయితే తిరుగుతున్నారు ఊరికే, అది బాగుంది ఇది బాగుంది అనేసి చూడండి. ఇలా చూడండి, గరిటెలు అన్నీ ఉన్నాయండి. ఇది బొమ్మలు చూడండి, పిల్లలకు, చిన్న పిల్లలకు బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయి వుడ్లోన చూడండి. కొంగలు ఎంత బాగా ఉన్నాయో చూడండి, కట్టెలతో చేసినారు. bangles కూడా ఉన్నాయి. రాజస్థానీ స్పెషల్ పాన్ మసాలా కూడా ఉంది చూడండి. కార్పెట్లు, డోర్ మ్యాట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒక్క దగ్గర అన్ని షాపింగ్ చేసేయచ్చండి, అంత సేల్ వేసినారు చూడండి. stickers, స్టేషనరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి పిల్లలకు ఆడుకోనికి చూడండి. చూడండి, జామెట్రీ బాక్స్, పెన్సిల్, ఎరేజర్ అన్ని పౌచెస్ చూడండి, ABCDs అన్నీ ఉన్నాయండి. కలర్స్, పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి చూడండి. జీన్స్ cloths ఉన్నాయి. మేమైతే ఇది స్వస్తిక్ తీసుకుంటున్నామండి చూడండి. 50 రూపీస్ కాస్ట్లీ అంటే కాస్ట్లీ అండి చూడండి. 50 రూపీస్ పెట్టి తీసుకున్నాం మేము.
షర్ట్స్ ఉన్నాయి, జెంట్స్ షర్ట్స్ ఉన్నాయి. చూడండి, చిన్నపిల్లలకు ఆడుకునే ఆట సామాన్లు అయితే భలే ఉన్నాయి. చూడండి, బాగున్నాయి. చూడండి, ఎన్ని varieties of hand bags అండి. చూడండి, లెదరు చూడండి, rubber bands, clips, pins, hair bands, nail polish, lipstick అన్నీ ఉన్నాయండి. చూడండి, jaipur రాజస్థాన్ సూపర్ మసాలా చూడండి. ఇది నైట్ ప్యాంట్స్, kurths, tops చూడండి, స్లిప్పర్స్ చూడండి, slippers, Kerala special dry fruits and halwa చూడండి. అన్నీ ఒకే దగ్గర అన్నీ ఉన్నాయండి. చూడండి, key bunches, wood key bunches ఉన్నాయి. చూడండి, ఇక్కడ చూడండి, కొంగలు అయితే మళ్ళీ వచ్చినాయి. ఉయ్యాల చిన్న చిన్న చిన్నగా చూడండి, పాట్ కీ బంచెస్, బొమ్మల కీ బంచెస్ భలే ఉన్నాయి. జీప్ చూడండి, ఇది చూడండి ఎలా ఉందో చూడండి. Hair bands, clips, clutches, chains అన్నీ ఉన్నాయండి. అన్నీ సేల్ చేసినారు. చూడండి, ప్యాంట్స్ అండి, జెంట్స్ ప్యాంట్స్ చూడండి. ఇక్కడ night wear, tops, western tops చూడండి, కలెక్షన్స్ దండిగా ఉన్నాయి. మన ఛానల్ని ఇంకా లైక్ చేయలేదంటే లైక్ చేయండి. చూడండి, hand bags, varieties of hand bags, western kurtas, top crops అన్నీ ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, tops, మిడ్డీస్, ఇక్కడ వెస్ట్రన్ అన్నీ ఆల్ veraities అన్నీ ఉన్నాయండి. చూడండి, clips, బ్యాండ్స్ చూడండి, ఎన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయండి. చూడండి, ఇంట్లో పెట్టుకోవడానికి pots, కూజాలు చూడండి, ఎలిఫెంట్స్, వండుకోవడానికి మట్టి కుండీలు చూడండి, బుద్ధుని విగ్రహాలు, ఎలాంటి వెరైటీ వెరైటీ బాబా చూడండి, కూజాలు, ఎలిఫెంట్స్ చూడండి, బుజ్జి వినాయకుడు కూర్చోబెట్టినారు, భలే ఉందండి, సూపర్ అండి. చూడండి, పాట్లో ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఇంటీరియర్ డెకరేషన్కి అయితే భలే యూజ్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఆల్ ఆంధ్ర, తెలంగాణ, కేరళ, రాజస్థానీ, జైపూరి, కేరళ, ఆల్ కర్ణాటక, తెలంగాణ అన్నీ అండి, అన్ని స్టేట్ veraities అన్నీ ఉన్నాయి. మేమైతే ఇవి కొనుక్కున్నామండి. చూడండి, స్వస్తికు రంగు ముగ్గులు వేయడానికి చూడండి, ఇది ఒకటి తీసుకున్నాము, ఇవి తీసుకున్నాము. చూడండి, ఈజీగా ఉంటుందని కొన్నాము, ఏం కొనలే, తిరిగి వేసుకొని కొన్ని యూజ్ఫుల్ అయ్యే కొన్ని తీసుకొని వచ్చినాము. చూడండి, ఇలా వేసేది, దీంట్లో ముగ్గు వేసుకొనేసి దాని మీద ఎలా అనేది చూడండి. ఇలా ఇది తీసుకున్నాను నేను, దేవుని రూమ్లో పెడదామని, వాటర్ వేసేసి పెడదామని, గుడ్ వైబ్స్ ఉంటుంది, గుడ్ ఫీల్ ఉంటుంది అనేసి తీసుకున్నానండి. ఇది ఒక్కటే వెరైటీగా నచ్చింది, ఆల్ నచ్చినాయి, నేను ఇది యూజ్ అవుతుందని తీసుకున్నాను. Thank you for watching friends, bye. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, సేల్, బిగ్ సేల్ దగ్గరలో ఉన్న.